గంగమ్మ తల్లి జాతర ఉత్సవాలు అంబరాన్ని అంటుతున్నాయి. జాతరలో భాగంగా TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం వైభవోపేతంగా శోభాయాత్ర నిర్వహించారు. Tirupati లో తొలి గడప అయిన అనంతవీధి నుంచి ప్రారంభమైన యాత్ర పుట్నాల వీధి, రామచంద్ర పుష్కరిణి, ప్రకాశం రోడ్, కృష్ణాపురం ఠానా, గాంధీ రోడ్, బండ్ల వీధి మీదుగా గంగమ్మ ఆలయం వరకు కొనసాగింది. భక్తులు తమ భక్తి విశ్వాసాలు చాటుతూ గంగానది ప్రవాహంలా పరవళ్లు తొక్కారు. జాతర ఉత్సవాలలో భాగంగా ఆధ్యాత్మిక భక్తి చైతన్య యాత్రను నిర్వహించే సాంప్రదాయం గత కొంతకాలంగా కొనసాగుతోంది. ఇదే క్రమంలో స్థానిక అనంతవీధిలో గంగమ్మ తల్లికి భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు గంధం, కుంకుమ బొట్లు పెట్టుకుని వేపాకు ధరించి మాతంగి వేషంతో పాటు పౌరాణిక వేషధారణలో పాల్గొన్నారు. TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy, YSR Congress party Tirupati MLA అభ్యర్థి భూమన అభినయరెడ్డి పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం శోభాయాత్ర ప్రారంభమైంది. ఈ సందర్భంగా యాత్ర ఆద్యంతం భక్తులు పసుపు నీళ్లు కుమ్మరిస్తూ కర్పూర హారతులు ఇస్తూ స్వాగతించారు. నవదుర్గలు, తప్పెటగుళ్లు, డప్పులు, తీన్మార్, కీలుగుర్రాలు, కొమ్ముకొయ్య, దిన్సా, పగటి వేషగాళ్లు, పులివేషాలు, గరగళ్లు, బోనాలు, కళా ప్రదర్శనలు ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో మేయర్ డాక్టర్ శిరీష పాల్గొన్నారు.
విశ్వరూపం చూపేనమ్మ గంగమ్మ తల్లి, ఈ విశ్వమంతా వ్యాపించింది గంగమ్మ తల్లి. విశ్వరూపం చూపేనమ్మ గంగమ్మ తల్లి, ఈ విశ్వమంతా వ్యాపించింది గంగమ్మ తల్లి. నీరు కలకల గాలి కిలకిల నిప్పు కళకళలాడింది, నీలి నింగిల వెండి మబ్బులు స్వర్ణ కాంతులు రేపింది, ఊరు కలకలలాడింది, వాడ కలకలలాడింది. విశ్వరూపం చూపేనమ్మ గంగమ్మ తల్లి, ఈ విశ్వమంతా వ్యాపించింది గంగమ్మ తల్లి, ఈ విశ్వమంతా వ్యాపించింది గంగమ్మ తల్లి. ఏడు రోజులు యుద్ధం చేసి భక్తులను రక్షించింది, దుష్ట శక్తిని కట్టడి చేసి అష్టబంధన వేసింది. ఏడు రోజులు యుద్ధం చేసి భక్తులను రక్షించింది, దుష్ట శక్తిని కట్టడి చేసి అష్టబంధన వేసింది. నిమ్మదండల మాల వేసి కుంభహారతులీయండి, అన్నరాత్రి అమ్మ ముందర కుంభ నివేదన చేయండి. విశ్వరూపం చూపేనమ్మ గంగమ్మ తల్లి, ఈ విశ్వమంతా వ్యాపించింది గంగమ్మ తల్లి. విశ్వరూపం చూపేనమ్మ గంగమ్మ తల్లి, ఈ విశ్వమంతా వ్యాపించింది గంగమ్మ తల్లి. కొలిచే భక్తుల కొంగున సిరులే పండిస్తుంది గంగమ్మ, పాపం పుణ్యం ఎరుగని వారము మన్నించమ్మా గంగమ్మ. కొలిచే భక్తుల కొంగున సిరులే పండిస్తుంది గంగమ్మ, పాపం పుణ్యం ఎరుగని వారము మన్నించమ్మా గంగమ్మ. నీదే మంత్రం నీదే స్తోత్రం నడిపే యంత్రం నీవమ్మ, Tirupati లో ఈ జాతర వేడుక చెరగని చరితల సాక్ష్యం అమ్మ. విశ్వరూపం చూపేనమ్మ గంగమ్మ తల్లి, ఈ విశ్వ.
గంగమ్మ తల్లి దేవాలయం పునర్నిర్మాణం చేపట్టిన తరువాత గత 3 సంవత్సరాలుగా గంగమ్మ గుడి జాతరను అంగరంగ వైభవంగా వైభవోపేతంగా బ్రహ్మోత్సవాల తరహాలో అమ్మకు జరుపుతున్నాము. గత 3 సంవత్సరాలుగా ఈ శోభాయాత్రలో వేలాది మంది కళాకారులు, Tirupati కి సంబంధించిన అమ్మ భక్తులందరూ కూడా భక్తి ప్రపత్తులతో పాల్గొని అమ్మ దేవాలయ ప్రాశస్త్యాన్ని అనంతంగా చాటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు 5వ రోజు దేవాలయము ఊరు అంతా కూడా కిటకిటలాడిపోయింది రంగు వేషధారణలతో. భక్తులు అనేక రూపాలలో గంగమ్మ నామస్మరణ చేస్తూ Tirupati పురవీధులన్నీ కూడా మార్మోగిస్తూ జై గంగమ్మ తల్లి అంటూ ఈ రోజున అనంత వీధి దగ్గర నుంచి అమ్మవారి గుడి వరకు ఈ శోభాయాత్ర జరిగింది. రేపు 6వ రోజు, ఎల్లుండి ఆఖరు రోజు, ఆ తర్వాత రాత్రి చెంప నరకటంతో ఉదయాత్పూర్వం జాతర ముగుస్తుంది. ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. గంగమ్మ తల్లి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేయటానికి అత్యంత పురాతనమైన దేవాలయమైన ఈ గంగమ్మ దేవాలయాన్ని మరింతగా తీర్చిదిద్దటానికి మేము ఎల్లప్పుడూ కూడా అమ్మ భక్తులంగా ఎల్లవేళలా కృషి చేస్తూనే ఉంటాం. గత 3 సంవత్సరాలుగా మేము చేసినటువంటి గంగమ్మ దేవాలయ జాతర నిర్వహణోత్సవాలే ఇందుకు ఉదాహరణ. భవిష్యత్తులో కూడా ఇలాగే జరుగుతాయి, చేసి తీర్తామని తెలియజేస్తాం.